ఫ్రెండ్స్, ఈ వ్యక్తి ఫుడ్ ని పెడుతున్న సమయంలో ఈ వ్యక్తి కన్ను అద్దం మీద పడుతుంది. అని అద్దంలో చూడగానే ఈ వ్యక్తికి ఏదో Vyadhi సోకింది అని తెలుస్తుంది. ఇంకా ఎవరికి తెలియకుండా ఉండడం కోసం ఈ వ్యక్తి వెంటనే షర్ట్ ని వేసుకుంటాడు. ఇంకా కొద్దిసేపు అయిన తర్వాత అక్కడికి హిజ్రా అన్నం తినడానికని వస్తుంది. ఇంకా ఈమె అడుగు పెట్టిన వెంటనే ఈ మంత్రగత్తెకి షాక్ కొడుతుంది. అందుకే ఈ మంత్రగత్తె కిటికీలో నుండి ఆ హిజ్రా వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా ఈ హిజ్రా అక్కడికి వచ్చిన వెంటనే ఇతను ఆమెకి అన్నం పెట్టడం స్టార్ట్ చేస్తాడు. అండ్ రిటర్న్ వెళ్తూ ఉంటే హిజ్రా అతనితో నాకు తెలుసు నీకు Vyadhi సోకింది అని, నేను నీకు నయం చేసిన తర్వాతనే ఇక్కడ నుండి వెళ్తాను అంటుంది. అది విని ఈ వ్యక్తి ఆశ్చర్యపోతాడు. ఇంకప్పుడే ఆ మంత్రగత్తె అక్కడికి వస్తుందండి. ఆమెని చూసిన వెంటనే ఈ హిజ్రాకి ఆమె మీద డౌట్ వస్తుంది. ఇంకప్పుడే ఆ ఇంటి యజమాని తన మనవరాలతో పాటు అక్కడికి వస్తాడంటే ఈ హిజ్రా నేను కొన్ని రోజుల పాటు ఇక్కడే ఉంటాను అంటుంది. అండ్ యజమాని కూడా దీనికి సరే అని చెప్తాడు. ఇంకా రాత్రి సమయంలో ఈ మంత్రగత్తి డోర్ ని ఓపెన్ చేసి తన యజమాని నిద్రపోయేది చూస్తుంది. అండ్ ఈమె ఆమె మీద పాత పగని తీర్చుకోవాలి అనుకుంటుంది. అందుకే ఈ మంత్రగత్తి ఏం చేసిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ మంత్రగత్తి ఆమె రూమ్ లోకి రెండు చిన్న దయ్యాలను పంపించేస్తుంది.